ఎప్పుడు వచ్చినా కూడా
ముందు ఒక 1 ఇయర్ బ్యాక్ ఎప్పుడైనా వచ్చారా?
వచ్చామండి.
అప్పటికిప్పటికి ఏమైనా తేడా ఉందా?
తేడా ఉందంటే డెవలప్మెంట్ బాగుంది, కానీ రూమ్స్ మాత్రం అప్పుడు ఇప్పుడు కూడా తక్కువలో అసలు లేవు.
ఇబ్బంది పడుతున్నారు.
ముందు ఉన్నావో లేవో తెలియదు, లేవు.
ఏ రేట్లో ఉంటే ఉపయోగంగా ఉంటుందంటారు?
అంటే ఇప్పుడు తక్కువలో ఉన్నాయి కదండి. అందరూ 1700 అంటే పెట్టాలంటే పెట్టలేరు కదా. పెట్టగలిగిన వాళ్ళు ఇస్తారండి.
2000 వెనక్కి ఇస్తారు కదమ్మా.
అప్పుడు డబ్బులు ఇవ్వాలి కదా. ఫోన్పే అన్నా పర్వాలేదు, లేదు ఇప్పుడు అక్కడ 3700 అక్కడ కట్టాలి, మళ్ళీ వచ్చి వ్రతం దగ్గరది కొనుక్కోవాలి, వేరే ఖర్చులు ఉంటాయి.
ఫోన్పే లేదంటున్నారు.
మరి ఫోన్పే ఉంది కదా అని చెప్పి డబ్బులు తీసుకొని రాకపోవచ్చు, సేఫ్టీ కోసమైనాను.
ఫోన్పే ఎక్కడ లేదన్నారమ్మా? కరెక్ట్ ఐడియా ఉందా?
రూములు బుక్ చేసుకునే దగ్గర
ఎక్కడ రూమ్ బుక్ చేసుకున్నారు?
సిఆర్ ఆఫీస్.
అక్కడికి వెళ్దాం.
ప్రసాదం దగ్గర కూడా లేదు సార్. ప్రసాదం కౌంటర్ దగ్గర కూడా ఫోన్పే పనిచేయదు.
ప్రసాదం కోట
ఇప్పుడు అందరూ 1700 పెట్టలేరు కదా.
కరెక్ట్. మీరే ఊరు నుంచి వస్తున్నారమ్మా?
విజయవాడ నుంచి.
విజయవాడ నుంచి వస్తున్నారు.
Okay, thank you sir.
ఎక్కడ నివాసం ఉన్నారు ఇప్పుడు? ఇక్కడ వచ్చి ఎక్కడ దిగారు? డార్మెంటరీకి వెళ్ళిపోయారు డైరెక్ట్గా?
డార్మెంటరీ కదా లేవండి రాత్రి. మరి 1700 మళ్ళీ 2000 డిపాజిట్ అంటే ఎందుకు అని చెప్పేసి ఇద్దరం వచ్చామండి మా husband.
మీరు ఎంతమంది వచ్చారమ్మా? Thank you అమ్మా.
Thank you.
నిన్న సాయంత్రం వచ్చారు. ఎక్కడున్నారా?
హాల్లో ఉన్నాం.
బాగానే ఉందా? అక్కడ టాయిలెట్స్ బాగానే ఉన్నాయా? భోజనం ఎక్కడ చేశారు?
భోజనం అక్కడ చేయలేదు, మనం తెచ్చుకున్నాం.
మీరు తెచ్చుకున్నారా? ఇద్దరే వచ్చారా అమ్మా?
మేము మా అబ్బాయి కూతురు అల్లుడు కూడా వచ్చాం. ఇద్దరం రెండు జంటలు వచ్చాం.
అందరూ వచ్చారు. ఓకే. ఎన్ని వ్రతం చేయించారా? ఎంతసేపు పట్టింది వ్రతానికి?
చాలా సేపు పెట్టింది, బాగా చెప్పారు. కథలు అవి కూడా బాగా చెప్పారు.
బాగా చెప్పారా? ఏమన్నా డబ్బులు అడిగారా?
అసలు ఏం అడగలేదు,
టికెట్ వరకే. టికెట్ వరకే. ఎక్కడన్నా ఎక్స్ట్రా డబ్బులు ఏమన్నా అడిగింది లేదా?
అసలు ఏం అడగలేదు.
రూమ్ తీసుకోవడం ఇష్టం లేదా? లేకపోతే ప్రతిసారి వచ్చినప్పుడు
వచ్చాము, రూమ్ ఖాళీ లేవన్నారు.
ఏ రూమ్ ఖాళీ లేవన్నారు?
అక్కడికి వెళ్ళి అక్కడ రూములు ఉన్నాయంటే వచ్చేటప్పుడు బస్ స్టాండ్ దిగాము. దిగితే అక్కడ ఖాళీ లేవు రూములు, ఏదో కొంచెం ఎక్కువ ఎక్స్ట్రా 1700 ఏదో రూములు అని చెప్పారు. వదిలే ఇక్కడ బాగానే ఉంటాయి. మేము అట్నే 4 సంవత్సరాలు వస్తున్నాం,
ముందు వచ్చినారా అమ్మా?
4వ సంవత్సరం ఇది.
ఈ సంవత్సరం కాలంలో ఏమన్నా అంటే ఇంప్రూవ్మెంట్ కనపడిందా?
చాలా మాకు ఎక్సర్సైజ్ చేస్తామండి, మాకు బాగానే ఉంది.
ఏం ఇంప్రూవ్మెంట్ కనపడింది?
పాడి పంటలు గుడి గురించి చాలా బాగుంది.
అది కాదు, గుడి గురించి ఏం ఇంప్రూవ్మెంట్ జరిగింది?
బాత్రూమ్లు అవి కూడా నీట్గా ఉన్నాయి. ఇదివరకు ఏం కొనుక్కుంటే లేకుండా లేకుండా అది ఇది అనేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు, కొనుక్కోండి అంటున్నారు. బాగుంది, చాలా చాలా బాగుంది.
మీరు హ్యాపీగానే ఉన్నారు దర్శనం క్లీన్ చేయించారు. ఇదంతా ఎందుకున్నారు? ఎవరు శానిటరీ?
Sanitary.
ఇక్కడ బాత్రూంలో వాడారా?
వాడాను కింద
ఎక్కడ? బాగానే ఉన్నాయా?
బాగానే ఉంది.
నీట్గానే ఉన్నాయా? నిజం చెప్తే
అంటే ఒకటి బాగోలేదండి, ఒకటి
ఏది బాగాలేదు?
బాత్రూమ్లు ఒకటి బాగోలేదండి.
నీట్గా? ఎక్కడ నుంచి మీరు ముందు కూడా ఉండేవారా అండి ఇక్కడ? ముందు దీనికి దీనికి తేడా ఉంది ఏమన్నా?
సంఘం బాగుందా, విజయ బాగుందా? ముందేటి వాడేవాళ్ళు? క్వాలిటీ వైజ్ మీకేం ఇష్యూ కనపడలేదా? ఏడున్నారు? రూమ్ తీసుకున్నారా? ఎంత పడింది రూమ్కి? ముందే బుక్ చేసుకున్నారా? నిన్న వచ్చినా దొరికిందా? రాత్రి వస్తేనే దొరికిందా? బాగానే ఉందా అమ్మా రూము? ఎంతమంది ఉన్నారు రూమ్లో? ఒకే రూమ్లో పడతారా? టాయిలెట్లు అన్నీ బాగానే ఉన్నాయా? భోజనం ఆడ చేస్తున్నారు? అన్నదానంలో చేస్తున్నారా? బాగానే ఉంటుందా? ముందు ముందు కూడా వచ్చినారా? ప్రతిసారి వస్తారు. ఏమన్నా మార్పు కనపడిందా గుడిలో? ఏమన్నా మంచిగా, అంటే మంచిగా మార్పు ఏమన్నా ఉందా, లేకపోతే అట్లే ఉందా? బాగానే ఉంది. ఎక్కడ డబ్బులు ఏమన్నా పూజారులు ఇట్లా ఎక్స్ట్రా తీసుకోవట్లేదా? ఏం లేదా? పూజ టైంకి అయిందా? వ్రతం చేయించినారా? టైంకి అయిందా పూజ? ఇప్పుడు మొత్తం ఎంతమంది వచ్చినా ఇక్కడ చేయాల్సిందేనా? ఇప్పుడు ఆ దాంట్లో వంట చేయడానికి కూడా ఉందా శాంక్షన్? కొత్త దాంట్లో వంట ఏరియా కూడా ఉందా? ఎవరికి ఐడియా ఉంది? ఏదో కొత్త దాంట్లో వంటగది కూడా ఉందా? కూడా డిపాజిట్ చేస్తారు. వసతులన్నీ బాగానే ఉన్నాయమ్మా ఇక్కడ? ముందు వచ్చారా ఇక్కడికి?
చాలాసార్లు వచ్చాను సార్.
వచ్చారా? అప్పటికి ఇప్పటికి ఏమైనా మంచి ఇంప్రూవ్మెంట్ ఏమైనా ఉందా?
ఇంప్రూవ్మెంట్ చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంది.
ఏం ఇంప్రూవ్మెంట్ ఉంది అలాగా?
ఇంప్రూవ్మెంట్ అంటే మేము వచ్చే దాని కనుక ఇంకా రూమ్స్ అనగా ఇంకా ఎక్కడ ఇదివరకు అయితే వాటర్ ఫెసిలిటీ తక్కువ ఉన్నా కానీ ఇప్పుడు మాకు ఇంకా వాటర్ ఫెసిలిటీ అనేది ఇంకా ఎక్కువగా ఉంది సార్. ఎక్కడ పడితే అక్కడ తాగడానికి అనగా మనకి ఇంకా భోజనాలు అనగా ఎక్కడ కూడా అంతా బాగానే ఉంది.
ఇబ్బంది ఏం పడట్లేదు.
ఇబ్బంది ఏం పడలేదు సార్. దర్శనం కూడా అంతా బాగానే జరిగింది.
పిల్లల్ని తీసుకొచ్చినా ఇబ్బంది పడాల్సిన అవసరం
ఇబ్బంది ఏం పడలేదు. పిల్లలు కూడా చిన్నపిల్లలు నాకు మన సత్రం అంతా బాగానే ఉంది.
భోజనం చేస్తున్నారు? బాగానే ఉందా? చెప్పండి, రూమ్స్ ఎన్ని ఉంటాయి? ఎవరికి తెలుసు కరెక్ట్?
కౌంటర్లో ఎవరండి?
ఎన్ని రూమ్స్ మొత్తం?
544.
500 619 కదా.
44.
శివసదన్లు ఎన్ని ఉన్నాయి చెప్పండి?
మొత్తం 118 రూములు ఉన్నాయి సార్.
సూట్లు?
సూట్లు 20 సూట్లు ఉన్నాయి సార్.
ఎన్ని ఫుల్ అయినాయి?
సార్ 52 ఫుల్ అయినాయి.
సూట్లు?
సూట్లు 6 ఫుల్ అయినాయి సార్. 6.
ఓల్డ్ సెంటినరీ కాటేజ్ ఎన్ని రూమ్స్ ఉన్నాయి?
Rooms sir, 43 rooms sir.
48 ఉంది ఇక్కడ. బుకింగ్ మీకు ఎన్ని ఉన్నాయా బా?
బుకింగ్లో 27.
బుకింగ్కి అవైలబుల్ ఎన్ని ఉంటాయి మొత్తం?
సిస్టంలో అయితే 43 ఉన్నాయి సార్.
మరి ఇక్కడ 48 ఎందుకు ఉన్నాయి? నేను అదే అడుగుతున్నాను, అన్ని అవైలబుల్ ఉన్నాయా లేదని అడిగాను నేను ఇందాక. అడిగానా? నాకు 618 అంటున్నారు, ఆ అబ్బాయి వేరే నెంబర్ చెప్తున్నారు. 43, 43కి ఎన్ని ఫుల్ ఉన్నాయి?
27.
27 ఫుల్ ఉన్నాయా? Old new centenary cottage?
మూసేసి 32 ఫుల్ అయింది సార్.
32 sir.
40 ఎన్ని ఉన్నాయి మొత్తం?
46.
40?
46. Office ఒకటి ఆఫీస్ రూమ్ అండి.
ఎన్ని భక్తులకి అవైలబుల్ ఉంటాయి?
48, 48 సార్. అందులో ఒకటి ఆఫీస్ రూమ్ సార్, ఒకటి ఆఫీస్ రూమ్ సార్, ఒకటి store room, store room sir.
so 46 కదా, 46లో 32 ఫుల్ అయినాయి.
46. అవును సార్.
ఎప్పుడు ఖాళీ అయినాయి చెప్పండి ఇవి? నిన్న నైట్ 9 గంటలకి ఎన్ని రూమ్స్ ఉన్నాయి చెప్పగలరా అట్లా? నిన్న నైట్ 9 గంటలకి ఎన్ని రూమ్స్ ఇవి అవైలబుల్ ఉన్నాయి?
రమేష్.
నా క్వశ్చన్ అర్థమైందా?
సార్
నిన్న రాత్రి 9 గంటలకి బుకింగ్ స్టేటస్ కావాలి నాకు, ఎలా తెలుస్తుంది?
అంటే మనం నైట్ 12 o'clock close చేస్తాం సార్. 12 o'clock status అయితే చెప్పగలం.
ఓన్లీ నాకు 12 o'clock చెప్పు. నైట్ 12 o'clockకి ఎన్ని రూములు ఫుల్ అయినాయి వీటిల్లో? ఇందాక ఒక ఆవిడ నాకు ఇవి దొరకట్లేదు అంటుంది కదా, మరి ఇక్కడ ఏమైనా మధ్యలో బ్రోకర్లు తయారేమో అని డౌట్ నాకు. ఉందా హ్యాబిట్ ఇక్కడ? మధ్యలో రూములు బ్రోకర్లు ఇట్లాంటి హ్యాబిట్ ఉందా? మరి అంతే, ఇంకా అదే జరుగుతూ ఉండొచ్చు, వాళ్ళు బ్లాక్ చేస్తూ ఉండొచ్చు.
చెప్పింది కదా సార్ ఇందాక.
ఏమని
అయితే అందలేదని చెప్పింది.
అదే అంటున్నా, అవి ఫుల్ అయిపోయి అందకపోవడం ఒకటి, బ్రోకర్లు మధ్యలో ఉండి కొన్ని బ్లాక్ చేసేసి 500 1000 రూపాయలు తీసుకొని ఇవ్వడం రెండోది కదా. మరి నైట్ కదా, మరి రూమ్స్ లేవని ఎందుకు చెప్తున్నారా? ఏం సూపరింటెండెంట్ గారు?
25 rooms రిపేర్లో ఉన్నాయి సార్. కండిషన్లో లేవు సార్.
ఏవి
40 years అయిపోయింది సార్.
ఏవి కండిషన్లో
సెంటనరీ
కొన్ని అంటే ఎన్నప్పా? మరి ఎందుకు పెట్టినారు ఇక్కడ? 43 పెట్టున్నారు కదా, కొన్ని 48 కానీ 43 ఉన్నాయి దీంట్లో సిస్టమ్ కండిషన్ ఉన్నాయి 43యా?
ఏమయ్యా?
అంతే సార్, 25 రూమ్స్ రిపేర్లో ఉన్నాయి సార్. మిగతా రూమ్లో
మరి పొద్దున్న నుంచి అదే అడుగుతున్నాను నేను. అది ఎన్ని రూమ్స్ అవైలబుల్ ఉన్నాయి? నేను గాడి కాయడానికి వచ్చాను నేను ఇక్కడికి. అడగలేదా నేను? అది అడిగానా లేదా? ఏం చెప్పారు? అందరు తల ఊపారు,
ఓన్లీ
గంగిరెద్దులా తల ఊపారు కదా, అన్ని బాగున్నాయి అన్ని బాగున్నాయని.
రెండు రూమ్స్ తప్ప అన్ని
ఆ రూమ్స్ అండి రిపేర్లో ఉన్నాయి.
ఇంజనీరింగ్.
ఏంటి
ఇంజనీరింగ్.
ఎవరు చూసుకుంటారు ఇక్కడ? ఎవరు చూస్తారు? ఎవరు దీనికి ఇన్ఛార్జ్ ఎవరు?
సార్,
ఎన్ని రోజులు నుంచి ఉన్నారు ఇక్కడ?
నేను 28
ఇక్కడ కూర్చొని బిజినెస్ చేస్తున్నారు ఇక్కడ. 25,000 ఉన్నాయని ఎలా చెప్తావా మరి?
ఓన్లీ సీతారామ తోటి 200 రూమ్స్ రూమ్లో రిపేర్లు ఉన్నాయి.
నేను క్లియర్ గా నేను మాట మార్చాను. ఏం పేరు మీ పేరు?
నా పేరు వెంకటేశ్వర.
ఇంటికి వెళ్ళిపోతా వెంకటేశ్వరరావు గారు. నేను చూసుకొని వచ్చి అడుగుతాను. ఇక్కడికి వచ్చి నేను ఏం చిలకమలుకు వాడట్లేదు, అన్ని చూసుకొని వచ్చి వాడుతున్నాను. 448 రూమ్స్ 500 రూపీస్ ఉన్నాయా లేదా? ఎన్ని ఉన్నాయి?
ఉన్నాయి సార్, 86 రూమ్లు ఉన్నాయి సార్.
ఎన్ని ఉన్నాయి దాంట్లో? దాంట్లో కండిషన్లు ఎన్ని ఉన్నాయి?
2 రూమ్లు అన్కండిషన్ ఉన్నాయి సార్. మిగతా రూమ్లు
40 ఉండాలి కదా. 40లో ఎన్ని బుక్ అయినాయి నేను నైట్కి?
సార్,
ఫ్రెండ్స్ మిగతా 14 గాడులు కాస్తున్నాయి మరి.
దాంట్లో ఆన్లైన్ ఉన్నాయి sir, ఆన్లైన్ ఉన్నాయి సార్.
online reservation ఉన్నాయి సార్.
అన్ని కలిపి ఎన్ని బుక్ అయినా
అన్నీ కలిపి
అన్నీ కలిపి
ఎన్ని ఫ్రీ ఉన్నాయని అడుగుతున్నా నేను.
సార్, 42 బుక్ అయ్యాయి సార్.
40 చూపించండి.
42 సార్. ఇది ఆన్లైన్ ద్వారా వచ్చింది సార్. ఇది ఆన్లైన్ రెండో కేటగిరీ న్యూస్ అంటే సార్, మనం సెలెక్ట్ చేసింది కదా సార్, న్యూస్ చేసి.
రెండోది, రెండో కేటగిరీ న్యూస్ ఎంత ఉంది? ఎన్ని ఉన్నాయి మొత్తం?
Okay sir.
రెండు కలుపులేదు, రెండు కలిపి ఆన్లైన్ బుకింగ్.
ఆకులో కదా పెడతాము. సో కొన్ని ఓపెన్ అవుతున్నాయి, నేనే చూసాను కదా ఇందాక, ఓపెన్ అయిపోయి ఉంటాయి, చేతులు తగులుతున్నాయి. మనం ఎంత లోపల ఎంత నీట్ చేసామో ఎవరికైనా కనబడుతుందా? కనబడదు కదా. నేను ప్రసాదం ఎక్కడ తీసుకున్నా అక్కడ నీట్గా ఉంటే ఓకే బాగానే ఉందనుకుంటాను నేను. కింద రోడ్డు మీద బాగానే ఉందా? హైవే మీద ఒకటి ఉంటది కదా, అది కూడా మీరే చూస్తారా?
ఒకటి కొత్తగా ఒకటి రెండు మూడు ఉన్నాయి సార్.
అన్ని చోట్ల గ్లోవ్స్ ప్లాస్టిక్ వస్తాయి, మన ఎక్కువ ఖర్చు అవ్వదు అది. అంతే 2 రూపాయలు 2 రూపాయలు కూడా ఉండదు అది. సో అట్లీస్ట్ ఒక హ్యాబిట్ స్టార్ట్ చేద్దాం, ఇంపార్టెంట్. యోగా మినిట్స్ పెట్టి. నెక్స్ట్
అది టాయిలెట్స్ కొన్ని ఏరియాలో బాగోలేదని చెప్పారండి.
టాయిలెట్స్ ఎవరు శానిటేషన్ ఎవరు చూస్తారు? Engineering toilets, all toilets visit చేసి ఎక్కడెక్కడైతే వాష్రూమ్స్ కి గడపలాగా లేదో గడప కట్టించారు. మీరు బ్రేక్ చేయకండి, దాని మీద మీరు స్క్రిప్ట్ చేసేసి దాని మీద ఒక
స్టోన్ అడిచేస్తాం సార్.
అంతే స్టోన్ అతికించాలి. ఓకే, ఏదో క్వాలిటీది, బట్ నీళ్లు బయటికి రాకుండా.
అట్లా అలా అలా
రెండోది, నాకు ఎక్కడ ఎన్ని టాయిలెట్స్ ఉన్నాయి మొత్తం, ఎన్ని చోట్ల ఉన్నాయి లొకేషన్స్?
పెట్టండి ఒకసారి.
చెప్పండి.
కావాలి, అదే టాయిలెట్స్ వీటి కోసం సార్, యూరినల్స్కి. ఏంటంటే మనకి శాక్ ఎండి నుంచి ఇవి తీసుకోవచ్చు సార్. మనకి 3 ల్యాక్స్కి ఒక యూనిట్ లాగా తీసుకోవచ్చు. దానికోసం.
నా వైపు నుంచి ప్రపోజల్ రూములు, అన్నదానం, తర్వాత బుకింగ్ సెంటర్, తర్వాత గుడిలో క్యూ మేనేజ్మెంట్, టాయిలెట్స్, డార్మెటరీస్ అన్నీ ఈఓ గారు, తర్వాత మన కమిటీ మెంబర్స్ అందరూ కలిసి చూడడం జరిగింది. కొన్ని చోట్ల ఇంప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎస్పెషల్లీ కొన్ని చోట్ల శానిటేషన్ కానీ, తర్వాత కొన్ని చోట్ల క్యాష్ పేమెంట్స్ ఇంకా జరుగుతున్నాయి. సో అలాంటి చోట్ల ఆన్లైన్ పేమెంట్స్ చేయించుకోవడం, ఇలాంటి కొన్ని ఇంప్రూవ్మెంట్స్ సజెస్ట్ చేయడం జరిగింది. మీదట ఎవ్రీ మంత్ ఒకసారి ఇలాంటి ఒక కోఆర్డినేషన్ మీటింగ్ పెట్టుకొని, అలా విత్ రెవెన్యూ అండ్ ఎంపీడీఓస్తో కూడా ఏదైనా గుడికి సంబంధించి అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉన్నా, లేకపోతే ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా కూడా ఒక్కటి సాల్వ్ చేసుకుంటూ రావాలనేది ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవడం జరిగింది. సో ఇవాళ ఒక 8-9 ఐటమ్స్ ఐడెంటిఫై చేసుకొని నెక్స్ట్ వన్ మంత్కి వచ్చేటప్పటికి అది క్లోజ్ చేసుకొని, సో భక్తులకి ఇంకొక బెటర్ ఎక్స్పీరియన్స్ ఇవ్వాలనే ప్రయత్నం చేయడం జరుగుతుంది.